తేదీ జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, వారం బుధవారం, తిథి అమావాస్య సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాల వరకు, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు, వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట నలభై ఒక్క నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. కఠినమైన నిర్ణయాలను తీసుకుంటారు. క్రమబద్ధమైనటువంటి ప్రణాళికలను ఏర్పరచుకొని ఆ దిశగా అడుగులు వేస్తారు. కుటుంబంలో స్వల్పమైన మనస్పర్ధలు ఏర్పడవచ్చు. దూరప్రాంత ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. మేషరాశివారు అరటి నారవత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. వృత్తి వ్యాపారాల పరంగా సాధారణ ఫలితాలు ఉంటాయి. వివాదాస్పద అంశాలను పరిష్కరించుకోగలుగుతారు. ముఖ్యమైన కార్యక్రమాలను ప్రయాస మీద పూర్తి చేసుకోగలుగుతారు. వృషభ రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. కొనుగోలు అమ్మకాలకు సంబంధించిన అంశాలు లాభిస్తాయి. రాజకీయ పరంగా తీసుకున్న నిర్ణయాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. శుభకార్యాల్లో పరిచయాలు కొత్త మిత్రత్వానికి దారితీస్తాయి. మిథున రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణనాయక అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కావలసిన వనరుల సమీకరణకు ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తారు. ముఖ్యమైన అన్ని విషయాల పట్ల జాగ్రత్తతో మెలగడం చెప్పదగిన సూచన. కర్కాటక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు పాటించండి. సింహరాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. ముఖ్యమైన కార్యక్రమాలను ప్రయాస మీద పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక విషయ వ్యవహారాలు పరిష్కరించుకోవడం కష్టతరంగా మారుతుంది. కన్యారాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi. మీ పరపతిని పెంపొందించుకోవడానికి చేసే యత్నాలు అనుకూలిస్తాయి. అన్నింటిలో సానుకూల ఫలితాలు సాధించగలుగుతారు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారం సానుకూల పడుతుంది. తులారాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Vruschika Rasi.
నూతన ఒప్పందాలు కలిసి వస్తాయి. ఆర్థిక అభివృద్ధి కొరకు కృషి చేస్తారు. ఊహించని అవకాశాలు కలిసి వస్తాయి. నేర్పుగా అందిపుచ్చుకోండి. శుభకార్య చర్చలు, శుభకార్య ప్రసంగాలు సాగిస్తారు. వృశ్చిక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ గణేశ భుజంగ స్తుతిని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. పరిస్థితులను చాలా వరకు చక్కబరుస్తారు. ఆధ్యాత్మిక ప్రసంగాల పట్ల ఆకర్షితులవుతారు. స్వల్పకాలిక వ్యాపారాలను ప్రారంభిస్తారు. ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. ధనుస్సు రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. మీ శక్తిని పరిశీలించుకోకుండా వాగ్దానాలు చేయడం వల్ల ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. సున్నితమైన వ్యవహారాలను వివాదాస్పదం కాకుండా పరిష్కరించుకోగలుగుతారు. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. దీర్ఘకాలికంగా వేధిస్తున్న అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. యత్న కార్యసిద్ధి పొందుతారు. స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. స్నేహితులను కలిసి ఆనందంగా గడుపుతారు. కుంభరాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ గణాధిప పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తిలో పురోగతి సాధిస్తారు. నూతన ఆదాయ మార్గాలు అన్వేషిస్తారు. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. Meena Rasi వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశాక్షర మాలికా స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.